ఎప్పుడండి ఆ దేవుడు మనకు పిల్లల్ని ఇచ్చేది? ఇస్తాడు శారా. అదే అడుగుతున్నా, ఎప్పుడో? ఇది సహజమైన ప్రశ్న. చెప్పండి ఏంటో, ఎప్పుడు? ఒకవేళ నేనే మీతో అనారోగ్యంతో బాధపడుతున్న ప్రియ సహోదరులతో సహోదరులతో ఒకవేళ ధైర్యంగా ఉండండి, ప్రభు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు అన్నాను అనుకోండి, మీ మనసులో నుంచి వచ్చే ప్రశ్నని చెప్పండి, ఎప్పుడు? ఎప్పుడు? ఖచ్చితంగా దేవుడు నిరాశ నిస్పృహలో ఉన్నటువంటి, గుడ్రాలుగా ఉన్నటువంటి నీకు దేవుడు గర్భఫలాన్ని ఇస్తాడు అని ఒకవేళ దేవుని సేవకునిగా ఒకవేళ నేను అన్నాను అనుకోండి, మీలోంచి వచ్చే మొదటి మాట ఏంటి చెప్పండి? ఎప్పుడు? ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది, విశ్వసించండి అన్నాను అనుకోండి, మీలోంచి వచ్చే ప్రశ్న ఎప్పుడు బ్రదర్? మీరు వేసే ఆ ప్రశ్నకు నా దగ్గర జవాబు ఉందంటారా? చెప్పండి. నా దగ్గర జవాబు లేకపోవచ్చు అన్నంత మాత్రాన జవాబు లేకుండా పోదో. అనగా జవాబు ఉంది. నువ్వు వేసే ప్రశ్నకు నా దగ్గర జవాబు లేకపోవచ్చు, కానీ జవాబు ఇచ్చేవాడు ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు.